నమస్తే అండి, welcome to A P Prop Store. ఈరోజు మరొక two BHK flat గురించి అయితే మనం డిస్కస్ చేయబోతున్నాం. వీడియో అయితే పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా, చాలా బాగుంటుంది. అండ్ ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ అయితే షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే మీకు ఇక ముందు చాలా మంచి వీడియోస్ వస్తాయి. అండ్ మన ఈ వీడియోలోకి వెళ్ళినట్టయితే ఇది వచ్చేసి మనకి two BHK east facing అయితే మనకి అవైలబుల్గా ఉందండి. థౌజండ్ నైంటీ ఎస్ఎఫ్టీస్లో అయితే మనకి ఈ two BHK flat అయితే మనకి అవైలబుల్గా ఉంది. అండ్ మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట, ఈస్ట్ ఫేసింగ్ ఫస్ట్ ఫ్లోర్లో ఈ flat అయితే మనకి ఉంది. ఇది వచ్చేసి మనకి KPHB నైన్త్ ఫేజ్లో గూగుల్ ప్లాట్స్లో flat అండి. ఇది జస్ట్ మనకి ఫోరం మాల్కి ఒక ఫైవ్ మినిట్స్ జర్నీ అంతే, చాలా నియర్ బై ఉంటుంది. ఇటు హైటెక్ సిటీకి అండ్ గచ్చిబౌలి, మియాపూర్, KPHB వీటన్నిటికీ చాలా నియర్ బై మంచి లొకేషన్లో అయితే ఉంటుందండి. సో ఈ flats అన్నీ కూడా మనకి నోటరీ flats అన్నమాట. సో the best ప్రైస్లో మనకు ఒక మంచి flat కావాలి అనుకుంటే మటుకి చాలా మంచి లొకేషన్లో మంచి flat అయితే మీకు దొరుకుతుంది ఖచ్చితంగా. ఇది కాస్ట్ వచ్చేసి మనకి ఫార్టీ సెవెన్ ల్యాక్స్ అండి. ఫార్టీ సెవెన్ ల్యాక్స్లో మీకు two BHK అనేది మనకు వస్తుంది. అండ్ దీంట్లో అంత ఇంటీరియర్ అంతా చేసి అయితే ఉంది. మీరు దీంట్లో వన్ పర్సెంట్ కూడా వర్క్ చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో చాలా మంచి లొకేషన్ అండ్ నియర్ బై మీకు అన్నీ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. So best location. So మనకి లోన్స్ వాటికంటే కొంచెం మనకి అది అవుతుంది అనమాట. సో నోటరీ కాబట్టి లోన్స్ అవి ఇవి రావు, ఉండడానికి అయితే మనకు ఓకే. మిగతా డీటెయిల్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేస్తానండి, ఒకసారి డిస్క్రిప్షన్కి వెళ్ళి తప్పకుండా చెక్ చేయండి. అండ్ ఇంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి. Thank you, thank you so much.